చాలామందికి పద్మశ్రీ అవార్డులు తీసుకోవడం అనేది, ఆ పద్మాలు తీసుకోవడం అనేది ఒక అతిపెద్ద కల. ఈ అవార్డులను కేంద్రం ప్రత్యేకంగా కొంతమందిని గుర్తించి, వాళ్ళలోని కళను గుర్తించి, వాళ్ళ టాలెంట్ని గుర్తించి పద్మశ్రీ అనేది వాళ్ళకి బహుకరిస్తుంది. అయితే ఈ పద్మశ్రీల్లో కూడా, ఈ పద్మశ్రీ అవార్డులు తీసుకోవడంలో కూడా తప్పులు దొర్లుతాయా? ఎంతో పగడ్బందీగా నిర్వహించే ఈ పద్మశ్రీ అవార్డుల ప్రధానోత్సవంలో ఎక్కడ తప్పు దొర్లుతుంది, ఎందుకు దొర్లుతుంది అనేది ఇప్పుడు కోర్టుకు కూడా ఒక సవాల్గా మారిందట. ఒడిశాలో చోటు చేసుకుంది ఈ ఘటన. ఒడిశా హైకోర్టుకి చేరింది ఈ పద్మశ్రీ అవార్డుల పంచాయతీ. అంతర్యామి మిశ్రా అనే పేరున్న వ్యక్తి, అంటే అతని పేరు అంతర్యామి మిశ్రా అనమాట. 2023లో సాహిత్య విభాగంలో కేంద్రం ఆయనకి పద్మశ్రీని ప్రకటించిందట. అయితే అంతర్యామి మిశ్రా అనే ఒక జర్నలిస్టు ఢిల్లీ వెళ్ళి ఈ పద్మ అవార్డుని అయితే, ఈ పురస్కారాన్ని అయితే స్వీకరించారు. కానీ ఇక్కడ మరొక వ్యక్తి ఇప్పుడు ఒడిశా హైకోర్టును ఆశ్రయించారు. అసలు తనకి వచ్చింది అవార్డు, ఆ అంతర్యామి మిశ్రా అనే పేరు తను, ఆయన ఒక వైద్యుడంట, నాకు ఆ అవార్డు ప్రకటిస్తే వేరే వ్యక్తి వెళ్ళి, అదే పేరున్న వ్యక్తి వెళ్ళి ఆ పద్మశ్రీ పురస్కారాన్ని స్వీకరించారు అంటూ న్యాయం చేయండి అంటూ కోర్టుకెక్కారు. ఇప్పుడు కోర్టు ఇద్దరిని తగిన ఆధారాలతో తదుపరి విచారణలో కోర్టుకి హాజరు కమ్మనైతే న్యాయస్థానం ఆదేశించింది. ఒడిశా హైకోర్టుకు ఇప్పుడు ఇదొక సవాల్గా మారబోతుందా? ఎందుకంటే ఏంటి అసలు ఇలాగా చాలా కీలకంగా ఎంపిక జరుగుతుంది, జ్యూరీ సెక్షన్ ఉంటారు అంతా, కానీ పద్మశ్రీ లాంటి దాంట్లోనే అంటే ఇప్పుడు ఒకే పేరున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగ ఒకే పేరున్న వాళ్ళు వేరే వాళ్ళు వెళ్ళి అవార్డు తీసుకుంటే వాళ్ళు ఎలా ఇస్తారు అనేది కూడా అక్కడ ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే అవార్డులు ఇచ్చే ముందు కనీసం పేర్లు ఒకటే అయి ఉండొచ్చు, వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఐడెంటిటీ ఏమీ చూడరా, సేమ్ పేరుంటే ఇచ్చేస్తారా, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఇప్పుడు నెటిజన్లు లేవనెత్తుతున్నారు. ఏది ఏమైనా ఒడిశా హైకోర్టు ఈ విషయంలో ఎలాంటి తీర్పిస్తుంది, అలాగే ఇక్కడ నుంచి పద్మశ్రీలు ఇచ్చే ముందు కూడా ఎలాంటి జాగ్రత్తలు, మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఈ ఘటన ఏమన్నా హెచ్చరిస్తోందా?